Praise the lord. అందరికీ వందనాలు. దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ లోకంలో ఎందుకు పుట్టాడు అంటే పాపులను రక్షించడానికి. యావత్ భూప్రపంచం మీద ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో అన్ని దేశాల ప్రజలు కూడా దేవుడు బిడ్డలే. అందరిలో దేవుడు ఉన్నాడని ఎఫెసీయులు 4:6 వచనంలో ఉంది. అందరికీ ప్రభు అయి ఉన్నాడని అపోస్తుల్లో చెప్పబడుతుంది. అయితే పాపము చేసేవాడికి మరణం అనే మాట మనం బైబిల్ గ్రంథంలో రోమపత్రికలో మరి 6వ అధ్యాయం 23 చెప్తుంది. పాపం వల్ల వచ్చేది మరణం. ఇప్పుడు మనిషి పాపము చేసి ఎలా చనిపోతున్నాడు అంటే కేవలము దేవుణ్ణి ప్రేమించక, తల్లిదండ్రులను ప్రేమించక, ఒక యవ్వన కాలం వచ్చినప్పటికీ స్కూల్కి వెళ్ళేటప్పుడు 10th class చేరుకునేటప్పటికి ఆటోమేటిక్గా మనసు చేంజ్ అయిపోతుంది. ఫ్రెండ్స్తో తిరగడం వల్ల సినిమాలకి అటు అయ్యి అని లోకంలో ఉన్నవాడితో స్నేహం చేసి, కొంత యవ్వన కాలం వచ్చినప్పుడు ఉద్యోగం జాయిన్ అయ్యేటప్పుడు, లేదంటే మ్యారేజ్ అయినప్పుడు యవనస్తుడు ఏమైపోతున్నాడంటే, నేను ఇంకా చదువుకున్నాను, నా ఇష్టం, ఇంకా తల్లిదండ్రులతో పని లేదు, నేను నడవగలుగుతున్నాను, పరిగెట్టగలుగుతున్నాను, ఏదైనా మాట్లాడగలుగుతున్నాను, ఏదైనా ఈ లోకంలో నా ఇష్టానుసారంగా బ్రతకొచ్చు, సంపాదిస్తున్నాను, లేకపోతే మంచి చదువు చదువుకున్నాను, లేకపోతే నాకు మ్యారేజ్ అయిపోయింది, నాకు మంచి ఉద్యోగం ఉంది, మంచి భార్య ఉంది, లేకపోతే మంచి భర్త ఉన్నాడు. ఈ వాక్యము ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వినాలి. యవనస్తులు తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. నేను అనే పదంలో నేను అనగా నా, నా అంటే నరకం. అంటే స్వబుద్ధిని ఆధారం చేసుకొని చాలామంది పతనానికి వెళ్ళిపోతున్నారు. అందుకే సామెతల్లో 3వ అధ్యాయం మీరు చదువుకోండి, 5-6 వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకని. దేవుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రేమించమంటున్నాడు, నీ పూర్ణ హృదయంతో ప్రేమించమని. మార్కు సువార్త 12వ అధ్యాయం 28 నుంచి 31 వచనాలు చదివితే నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే కులమతాలు లేకుండా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అనే మాట మనం చూడగలుగుతున్నాం. మరి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాటలోనే చూస్తే తల్లిదండ్రులు ఎందుకు ప్రేమించలేకపోతున్నాం, కట్టుకున్న భార్యను ఎందుకు ప్రేమించలేకపోతున్నాం, కట్టుకున్న భర్త మాట ఎందుకు వినలేకపోతున్నాం, ప్రేమించలేకపోతున్నాం, పిల్లల్ని సరిగ్గా ఎందుకు పెంచలేకపోతున్నాం? యవన కాలంలో తల్లిదండ్రుల మాట వినకంట, దేవుడి మాట వినకంట, సంఘంలో సేవకుల మాట వినకంట ఇష్టానుసారంగా తిరుగుతూ వ్యసనాలు పాలైపోయి త్రాగుడికి, వ్యభిచారానికి, దొంగతనాలకి, డ్రగ్స్కి, ఇంకా అనేక రకాల సిగరెట్లు, బీడీలు, గుర్రపందాలు, అనేక రకాల ప్యాకాట్లు, అనేక రకాల ఈ లోకంలో ఉన్నవాడితో స్నేహం చేసి వ్యసనం పాలైపోయి చాలామంది మరణానికి దగ్గర అయిపోతున్నారు. డ్రగ్స్ ఇంజక్షన్లు వేసేసుకుంటున్నారు, ట్యాబ్లెట్లు వేసేసుకుంటున్నారు, కొరాక్స్. నేను కూడా వయసులో ఉండేటప్పుడు నా ఇష్టానుసారంగా తిరిగాను, నాది గొప్ప సాక్ష్యం. నేను కూడా కోరస్ అని మత్తుట టానిక్స్ తాగేవాడిని. ఇప్పుడు గంజాయిలు కూడా తాగేస్తున్నారు యవనస్తులు, భయంకరంగా తిరుగుతున్నారు. చాలామంది స్త్రీలైతే తప్పు మార్గంలో తిరిగే పురుషులతో స్నేహం చేసి వాళ్ళు కూడా తప్పుడు మార్గానికి వెళ్ళిపోతున్నారు చాలామంది. నేను అందరినీ అంటం లేదు, కేవలం యవ్వన కాలంలో ఎందుకు చనిపోతున్నారు? దేవుడు ఎందుకు వచ్చాడు? పాపుల్ని రక్షించడానికే కదా. మరి మొదటి తిమోతి పత్రికలో మొట్టమొదటి అధ్యాయం 15వ వచనం చేస్తే పాపుల్ని రక్షించడానికి వచ్చాడని అక్కడ పౌలు గారు అంటారు 16వ వచనం, నేను ప్రధానమైన పాపిని అనే మాట మనం చూడగలుగుతున్నాం. ప్రధానమైన పాపి దేవుడి మాట విని రక్షించబడినట్టు మనం చూడగలుగుతున్నాం. పాపం వల్ల వచ్చేది మరణం అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇక్కడ ఇంకొక మాట చదివి నేను ముగిస్తాను. యెహెజ్కేలులో 18వ అధ్యాయంలో ఒక మాట ఉంది చూడండి. మనుషులు అందరూ నా వశములో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశములో ఉన్నారు. పాపము చేయువాడెవడో వాడే మరణము నొందును. పాపము చేసిన వాడు మాత్రమే మరణానికి పాత్రుడని మనం వాక్యం చదివాం. మరి ఆ మరణం తప్పించబడే దేవుడు ఉన్నాడు. సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు మాట్లాడుతున్నాడు. నేను దీవించాలనుకుంటున్నాను, కానీ నీ పాపమే నీకు నాకు మధ్య అడ్డుందని యెషయా అధ్యాయం 59వ అధ్యాయంలో 1, 2, 3, 4 వచనాలు చూస్తే ఆ పాపం నీకు నాకు అడ్డుందని మాట్లాడుతున్నాడు. తన రెండు చేతులు చాచి, యెషయా 65 అధ్యాయం మొట్టమొదటి వచనం రెండవ వచనం చదివితే తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. నీ ఆలోచనలు మంచివి కాదు, అయినా నా దర్శనం నీకు ఇస్తాను, నేను రక్షించుకుంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రపంచంలో అందరిలో దేవుడు ఉన్నాడు. కానీ దేవుడు మాట వినకంట లోకములో ఉన్నవాడి మాట విని దేవుడికి దూరం అయిపోయి చాలామంది పతనం అయిపోతున్నారు. దేవుడు నీకోసం నా కోసమే ఈ భూమి మీద జన్మించాడు. జన్మించి తన మార్గం చూపించాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. యోహాను సువార్త 14వ అధ్యాయంలో 6వ వచనం. ఆయన మార్గంలో ఎటువంటి పాపము లేదు. ఆయన మార్గంలో సత్యమే ఉంది కానీ అబద్ధము లేదు. చివరికి నిత్యజీవం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. నేనే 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 అని మాట్లాడాడు. నేనే నేనే నేనే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువే దేవుడు, యేసు ప్రభువే పరిశుద్ధాత్ముడుగా ఉన్నాడు. ఆయనే కుమారుడిగా ఈ భూమి మీదకి దిగొచ్చాడు. ఇది గుర్తుంచుకోండి. దేవుడు నీకు ఒక మార్గం చూపించాడు. ఆ మార్గంలో ఎటువంటి పాపం లేదు. చక్కగా యథార్థవంతులుగా, నీతిమంతులుగా నీ ప్రవర్తన కాపాడుకుంటూ నన్ను చూస్తూ మీరు నడవండి నా మార్గములంటే, మీరు చాలామంది సాతాను మార్గమును ఎంచుకొని వ్యసనాలు పాలైపోయి పాపం వల్ల చనిపోతున్నారు. అందరూ ఆయన వశంలో ఉన్నారు. కానీ ఆయన దగ్గరికి వచ్చిన వాడు మాత్రమే రక్షించబడతాడు. నువ్వు నా దగ్గరికి వస్తే నిన్ను నేను త్రోసివేయను, నిన్ను విడిచి ఉండను, నిన్ను కాపాడుతాను, నిన్ను నడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు కానీ నీ ప్రవర్తన మార్చుకుంటే, ఇక్కడ ఒక మాటను చూడండి, నువ్వు చనిపోవడం ఆయనకి ఇష్టం లేదు. నీవు చనిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఈ మాట చూద్దామండి. ఈ మాట చదివి నేను ముగిస్తాను. ఇందాకలా అన్నాను, క్షమించండి. ఈ మాట ఖచ్చితంగా వినండి. యెహెజ్కేలు, అదే యెహెజ్కేల్లో 18వ అధ్యాయంలో 21 నుంచి చదువుతున్నా. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటి నుండి విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయమును జరిగించిన ఎడల అతడు మరణము నొందడు, అవశ్యంగా బ్రతుకును. అతడు చేసిన అపరాధములు ఒకటి జ్ఞాపకములోకి రాదు. అతని నీతిని బట్టి అతను బ్రతుకును. దుష్టుడు మరణము నొందుట నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇది ప్రభువగు యెహోవా వాక్కు. నువ్వు చనిపోవడం ఇష్టం లేకే కదా దేవాది దేవుడు భూమి మీదకి వచ్చి నిన్ను రక్షించడానికి, పాపుల్ని రక్షించడానికి భూమి మీదకి వచ్చాడు. నీ ప్రవర్తన కానీ నీ దుష్టత్వాన్ని విడిచిపెట్టి నీతి మార్గములోకి వచ్చి ఆయన యొక్క కార్యక్రమాలు నువ్వు జరిపిస్తూ, ప్రార్థన చేసుకుంటూ, చక్కగా తల్లిదండ్రులను ప్రేమిస్తూ, కట్టుకున్న భార్యను ప్రేమిస్తూ, కట్టుకున్న భర్తను ప్రేమిస్తూ, పిల్లల్ని శ్రద్ధగా మీరు పెంచితే, సమాజంలో కూడా అందరితో చక్కగా ప్రేమతో మాట్లాడి, కులమతాలు లేకుండా అందరినీ ప్రేమిస్తూ, ఐక్యత కలిగి జీవిస్తూ ముందుకు వెళితే దేవుడు నీతోనే ఉంటాడు, నిన్ను రక్షించుకుంటాడు. నువ్వు చేసిన పాపాలన్నీ తన రక్తంలో కడిగి నిన్ను శుద్ధుడిగా చేసి ఒక మంచి సాక్షిగా, ఒకనొకప్పుడు దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు భయంకరమైన పాపి, ఘోరమైన పాపిని ఆయన రక్తంలో నేను కడగబడ్డాను, నేను రక్షించబడ్డాను. ఈరోజు యవనస్తుడా, యవ్వనులు ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా దండం పెట్టినంత వాడిని కాదు, కానీ మీ అందరికీ చేతులెత్తి జోడిస్తూ అడుగుతున్నాను, బ్రతిమాలుకుంటున్నాను. మీ యవ్వన కాలంలో పాపం వల్ల మరణిస్తారు. ఆ పాపాన్ని విడిచిపెట్టి, దుష్టత్వాన్ని విడిచిపెట్టి యేసయ్య సన్నిధికి వచ్చి ప్రశాంతంగా పరిశుద్ధతతో, దేవుని ప్రేమతో, శాంతితో మీరు బ్రతుకుతారు. మీ ఇష్టం. ఒకటి మాత్రం వాస్తవం, మీ ముందే ఉంది. అది నరకానికి వెళ్ళాలన్నా నీ చిత్తమే, అది నీ ఉద్దేశంలోనే ఉంది.
నీ మార్గంలోనుంది. నువ్వు పరలోకానికి వెళ్ళాలన్నా నీ ఉద్దేశం బట్టి ఉంది. ఆ యొక్క చీకటి మార్గం తప్పించుకొని వెలుగైన మార్గంలోకి, ఆయన మార్గంలోకి నడిస్తే నువ్వు ఖచ్చితంగా అవశ్యంగా బ్రతుకుతావు. ఖచ్చితంగా నీ జీవితంలో సంతోషము, శాంతి ఉంటుంది. ప్రేమతో నింపబడతావు. ఎదుటివారిలో, సమాజంలో మనుషుల దయ, దేవుని దయ పొందుకొని ఒక దినము నిత్యాగ్ని తప్పించబడి పరలోక రాజ్యానికి వెళతావు. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా యవనస్తులు, దయచేసి అన్నింటిని విడిచిరండి. లోకాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధికి రండి. ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా, నా యొద్దకు రండి అని దేవుడు పిలుస్తున్నాడు. God bless you all. Praise the Lord.